Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్త PR memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి యోగానంద గిత్త అండి. అఖండ అని కూడా అంటారు. పర్టికులర్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అండి, చాలామంది అడుగుతున్నారండి, సీనియర్ విభాగంలో ఎక్కువ మంది ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి గిత్త యోగానంద గిత్త అండి. ఈ గిత్త మళ్ళీ ఫీల్డ్లోకి ఎప్పుడు వస్తుంది, దానికి ఎలా ఉంది అని చాలామంది అడిగారండి. ఫ్రెండ్స్, అఖండ గిత్త అయితే పూర్తిగా రికవరీ అయిందండి. ఈ గిత్తని మళ్ళీ మీరు ఫీల్డ్లో చూస్తారండి. రేపు పత్తిపాడు పందెం సీనియర్ విభాగానికి వస్తుందని నాకు తెలిసిన సమాచారం అండి. ప్రకృతి వైద్య నిపుణుడు అయినటువంటి డాక్టర్ జమలయ్య గారు తీసుకున్నటువంటి కఠోరమైన శ్రమ, కృషి, పట్టుదల వల్ల PR memorial PR memorial వారి సంస్థ వారు తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రకృతి వైద్య నిపుణుడైనటువంటి డాక్టర్ జమలయ్య గారు చేసిన కృషి వల్ల ఈ గిత్త మళ్ళీ మనం ఫీల్డ్లో చూస్తున్నామండి. పూర్తిగా రికవర్ అయిందండి. చాలా సంతోషం వేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ తెలియపరచాలని ఈ వీడియో చేస్తున్నానండి. ప్రకృతి వైద్య నిపుణుడైనటువంటి డాక్టర్ జమలయ్య గారు మీకు ప్రత్యేకమైన అభినందనలండి. నా ద్వారా, మన ఛానల్ ద్వారా, ప్రతి రైతు సోదరుడి తరపున మీకు అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇలాంటి మరెన్నో గిత్తల్ని మీరు మీ వైద్యం ద్వారా బాగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి.